పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నికార్సైన నిర్ణయం తీసుకోలేరా? వైసీపీ ఎమ్మెల్యేలపై అదే తీరు. అటు స్పీకర్ కూడా నిర్ణయించలేరా? ఎమ్మెల్యేలకు నో వర్క్ నో పే అంటే ఎలా?
అందుకే నేను మనసు విప్పి మాట్లాడుతాను ఈరోజు. ఇందాకే చెప్పాను, చిరుద్యోగులు సైతం నో వర్క్ నో పే అన్న ఒక స్లోగన్ మీద వెళ్తున్నాం. కానీ మీరు ఎమ్మెల్యేలకి అది వర్తించదా? వర్తించదా? మన ఎమ్మెల్యేలు శాసనసభ కూడా రావట్లే. ప్రజలు ఎన్నుకొని మా సమస్యలు పరిష్కారం చేయండి మహాప్రభు అని చెప్పి మనకు ఓట్లేస్తే అసెంబ్లీకి రారా అండి? రారా? ఎక్కడో బయట మాట్లాడే బదులు అసెంబ్లీలో మీరు మాట్లాడవచ్చు కదా. మీ ప్రజా సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం దృష్టికి తేవచ్చు కదా. ఎందుకు రావట్లేదు?
ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు గురువారం ప్రారంభమయ్యాయి. దాంతోపాటు వైసీపీ సభ్యుల హాజరుపైన చర్చ మళ్లీ మొదలైంది. తమకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చే వరకు అసెంబ్లీకి హాజరు కాబోమని ఆ పార్టీ ప్రకటించి సమావేశాలను బాయ్కాట్ చేస్తూ వస్తుంది. అయితే సభా నిబంధనల ప్రకారం అనుమతి లేకుండా వరుసగా అరవై వర్కింగ్ డేస్లో సభకు హాజరు కాని ఎమ్మెల్యేల పదవులు ఆటోమేటిక్గా రద్దయిపోతాయంటున్నారు. కానీ ప్రస్తుత వర్షాకాల సమావేశాల తొలి రోజు వైకాపాకున్న పదకొండు మంది ఎమ్మెల్యేలు నలుగురు మాత్రమే అసెంబ్లీకి హాజరయ్యారు. జగన్తో సహా మిగతా ఎనిమిది మంది గైహాజరయ్యారు. ఈ నేపథ్యంలో వరుసగా సమావేశాలకు గైహాజరవుతున్న వైకాపా ఎమ్మెల్యే విషయంలో నో వర్క్ నో పే విధానం అమలు చేస్తున్నామన్నట్లు కొద్ది రోజులుగా అసెంబ్లీ స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు మాట్లాడుతున్నారు. గత ఎన్నికల్లో వైకాపా ఓటమి పాలు కాగా ఆ పార్టీ నుంచి కేవలం పదకొండు మంది మాత్రమే ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. వారంతా తమ పార్టీ నిర్ణయానికి కట్టుబడి మొదట్లో అసెంబ్లీకి చుట్టపు చూపుగా వచ్చి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి పూర్తిగా రావడమే మానేశారు. ఈ ఏడాది అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా కొందరు వైకాపా సభ్యులు అసెంబ్లీకి వచ్చి హాజరు పట్టీలో సంతకాలు పెట్టేసి వెళ్లిపోయారు. అయితే దీనికి సభకు వచ్చినట్లుగా పరిగణించలేమని స్పీకర్ అయ్యన్న పాత్రుడు స్పష్టీకరించారు. దొంగల్లా వచ్చి సంతకాలు పెట్టి వెళ్లిపోవడం ఏమిటని ఆయన సభాముఖంగా నిలదీశారు కూడా. మరోవైపు వైకాపా ఎమ్మెల్యేలను తెలుగుదేశం నేతలు తెగరెచ్చగొడుతున్నారు. దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై చర్చించాలని సవాళ్లు కూడా విసురుతున్నారు. ప్రజాప్రతినిధులై ఉండి అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యలు పట్టించుకోకుండా రాజకీయ స్వార్థంతో వ్యవహరిస్తున్న వైకాపా ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునే విషయాన్ని పరిశీలించాలని స్పీకర్ ప్రభుత్వాన్ని సూచిస్తున్నారు. మరోవైపు నిరవధికంగా సభకు రాని ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసి వారి నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వచ్చేలా చేస్తామని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు హెచ్చరిస్తున్నారు. కాగా అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు ప్రారంభమైన తరుణంలో వైకాపా ఎమ్మెల్యేలపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు మరోసారి అసహనం వ్యక్తం చేశారు. అసెంబ్లీకి వచ్చి చర్చల్లో పాల్గొనాలని కోరినంత సమయం కూడా ఇస్తామని చెప్పినా వారు మాత్రం పట్టించుకోకపోవడంపై విచారణ వ్యక్తం చేశారు. అలాంటి వారికి జీతాలు ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారు. సాధారణంగా ఉద్యోగులు అనుమతి లేకుండా విధులకు గైహాజరైతే క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారు. అప్పటికి వినకపోతే జీతం కట్ చేస్తారు. అయినా ఖాతరు చేయకపోతే ఉద్యోగం నుంచి తొలగించేస్తారు కదా అని అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యానించడం చర్చనీయాంశమైంది.
మరి అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలకు జీతం ఎందుకు ఇవ్వాలని ఆయన ప్రశ్నిస్తూ వారికి ఏమైనా రెండు కొమ్ములున్నాయా అని వ్యాఖ్యానించారు. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడమే వారి విధి అని, అందుకోసమే తమ ప్రతినిధులుగా ప్రజలు వారిని ఎన్నుకున్నారని గుర్తు చేశారు. అటువంటి వారికి నో వర్క్ నో పే విధానం అమలు చేస్తామంటున్న ఆయన అన్యాపదేశంగా చెప్పడంపై చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యేలకు జీతం అంత ముఖ్యమా? అది లేకుండా బతకలేని ప్రజాప్రతినిధులు ఈ కాలంలో ఉన్నారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కొన్ని దశాబ్దాల క్రితం ఇటువంటి ప్రజాప్రతినిధులు కొందరుండేవారు. కానీ ప్రస్తుత కాలంలో అన్ని పార్టీల నుంచి ఆర్థికంగా బలంగా ఉన్నవారే ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఎన్నికవుతూ ఉన్నారు. వ్యాపారాలు చేస్తూ వందల కోట్లకు పడగలెత్తిన వారే ఎక్కువగా రాజకీయాల్లోకి వస్తున్నారు. అటువంటి వారికి ప్రభుత్వం ఇచ్చే కొద్దిపాటి జీతం డబ్బులో లెక్క. ఇది స్పీకర్ అయ్యన్న పాత్రుడికి తెలియని విషయం కాదు. కానీ ఎమ్మెల్యేలను ఉద్యోగులతో పోల్చడం, సభకు రాని ఎమ్మెల్యేల జీతం కట్ చేస్తామన్న పరోక్షంగా హెచ్చరించడం విస్మయం కలిగిస్తుంది. అలా కాకుండా ఎమ్మెల్యే పదవిని రద్దు చేయడం వంటి చర్యలు చేపడతామని హెచ్చరిస్తేనే ఫలితం ఉంటుంది. అలాగే సంఖ్యాబలం లేని తాము సభకు వెళ్తే సంఖ్యాబలం కలిగిన కూటమి ఎమ్మెల్యేలు అవమానిస్తారన్న భయం వారిలో ఉంది. దాన్ని పోగొట్టేందుకు సభా అధ్యక్షుడు కొంత నిఖార్సుగా వ్యవహరించాలి ఉంటుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.